నెల్లూరు పార్లమెంటు మహానాడులో మిరియాల వెంకటరమణయ్య మీడియాతో మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేసే నాయకులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డికి కోవూరు టీడీపీ మండల అధ్యక్షులుగా కోవూరు ఎమ్మెల్యే పేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని నియమించడం అభినందనీయమని ఇనమడుగు గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మిరియాల వెంకటరమణయ్య తెలిపారు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఇనమడుగు గ్రామ అభివృద్దికి పాటుపడుతున్న కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి సునీల్ రెడ్డిలను గుర్తించి మంచి పదవులు ఇచ్చారని ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు టిడిపి పార్టీలో ఎన్నో ఏళ్లుగా ఇద్దరు పార్టీ కోసం నిరంతరం పాటుపడుతూ ప్రజల యోగ క్షేమాలు తెలుసుకుని ప్రజల కోసం పాటు పడుతున్నారన్నారు అలాంటి వ్యక్తులను గుర్తించినందుకు ఇనమడుగు గ్రామ ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు రాబోయే రోజుల్లో సుధాకర్ రెడ్డి సునీల్ రెడ్డి మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఇనమడుగు గ్రామ అభివృద్దికి పాటు పడాలని అన్నారు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు సుధాకర్ రెడ్డి ద్వారా ప్రజలకు సేవలు అందించాలన్నారు ఈరోజు నెల్లూరు ఈపీఆర్ కళ్యాణ మండపం మహానాడు కార్యక్రమం సందర్భంగా కోవూరు మండలం నుంచి మేము మా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మా ఇనుమల గ్రామం నుంచి రావడం జరిగింది ఆ యొక్క కార్యక్రమంలో మా వద్ధన నాయకులు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి మహారథులందరూ కూడా మంత్రులు మంత్రులైతేనేమి ఎమ్మెల్యేలు అయితేనేమి నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు చాలా సంతోషంగా ఉంది పార్టీ బలోపేతానికి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం గురించి చాలా చక్కగా మాట్లాడటం జరిగింది నేను ముఖ్యంగా మా మండలం గురించి నేను మాట్లాడుతున్నాను కష్టించి పనిచేసేటటువంటి ఒక సైనికులు ఒక నాయకుడు కాకుండా ఒక సైనికుల్లాగా ఒక సేవకుల్లాగా లాగా పనిచేసేటువంటి వాళ్ళని ఈ రోజు ఒక నాయకుడిగా తయారు చేసి వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళ పనితనాన్ని గుర్తించి ఒక మండల అధ్యక్షురా మండల అధ్యక్షుడిగా మా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారికి ఇచ్చినందుకు మా ప్రశాంతమ్మ గారికి మా ఎమ్మెల్యే ప్రశాంత్ అమ్మ గారికి మరీ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మన కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి వాళ్ళ తమ్ముడు సునీల్ రెడ్డి గారు అయితేనేమి ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మా యొక్క ఇనుమూల గ్రామానికి ఎంపీటీసీ మెంబర్ గా ఎన్నో పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సునీల్ గారికి వాళ్ళ బ్రదర్ అయినటువంటి పల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఆయన గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా చిన్నతనం నుంచి కూడా ఎంతో కష్టించి పార్టీ కోసం కనిపెట్టుకుని పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి వాళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఈ రోజు కూడా గ్రామానికి మేము ఉన్నామని చెప్పి భరోసేస్తున్నటువంటి మంచి నాయకుడు కొలారెడ్డి సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి కొల్లారెడ్డి మన సునీల్ రెడ్డి గారు అయితేనేమి అదేవిధంగా మా మండలం తరపున నీరు వాడి గ్రామం నుంచి మన జెట్టి గోపిరెడ్డి గారు ఆయన కూడా మంచి పదవి ఇవ్వడం అయితేనేమి ఆ నియోజకవర్గం మొత్తం కూడా ఆయనకు అతిగా ఇస్తూ ఆ యొక్క అభివృద్ధి గురించి ఆయన కూడా ఆయన పగ్గాలు అప్పచెప్పినందుకు మరీ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము యువ నాయకుల యొక్క సారథ్యంలో అభివృద్ధి బాగా చెందాలని గ్రామాల స్థాయి నుంచి మన స్థాయిల వరకు కూడా నియోజకవర్గం కూడా బాగా అభివృద్ధి చెందాలని మేము మేడం గారికి మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు కష్టజీవి ఎప్పుడైనా కూడా నేను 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 నాయకుడిని కాదు నీలాంటి సామాన్యుడు చెప్పేటటువంటి మనస్తత్వం కలిగిన వాడు గుర్తించేటటువంటి వాడు గౌరవించేటట్టు వాడు మనసున్న మనిషి మా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఏ సమస్యలు వచ్చినప్పుడు కూడా పోలీస్ అయితే అయితేనేమి పంచాయతీ ఆఫీసులో ఏదైనా ఆఫీసులో ఏదైనా పనులైతేనేమి ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుండి పనిచేసేటువంటి మనిషి మన సుధాకర్ రెడ్డి గారు కొంతమంది వ్యక్తులు ఎంతో బొగజలుతూ ఉంటారు పని చేరు చేరుగానే పనులు చేయించుకుంటూ ఉంటారు ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ కాకి కష్టపడి గూడు కట్టుకుంటుంది గుడ్లు పెట్టుకుంటుంది సంతాన ఉత్పత్తి కోసం ఏం చేస్తుంది ఆ కాకిబుడ్లు కిందకు తోసి తన గుడ్లు పెట్టుకొని పిల్లలను తయారు చేసుకుంటుంది దాని తెలివి ఈ గ్రామాల్లో కూడా ఎట్లా ఉంటారంటే కష్టపడి పని చేసేట వాళ్ళందరిని కూడా పక్కకి నెట్టి గోర నుండి పిల్లలు దాకా పనుల కోసం వచ్చి భజన చేసేటప్పుడు భజనరాయలు మా గ్రామంలో చాలా మంది ఉన్నారు వాళ్ళకి కంట్రాక్టు ముఖ్యం సిమెంట్ రోడ్డు ముఖ్యం డబ్బులు ముఖ్యం వాళ్ళకి పని ముఖ్యం కాదు అలాంటి భజన రాయల్ని నమ్ముద్దని మా ప్రశాంత్ రెడ్డి గారికి మా ఎమ్మెల్యే గారికి మరీ మరీ మేము కొలు కోరుకుంటున్నాము కస్టింది పనిచేసేటటువంటి నాయకులను గుర్తించారు మీరు మన జరిగినటువంటి కోవులు నియోజకవర్గం మండల ఎన్నికల కార్యక్రమం చాలా గొప్పగా మాట్లాడింది మా మా ఎమ్మెల్యే గారు చాలా చక్కగా మాట్లాడింది మాకు పనిచేసే వ్యక్తులు కావాలి మా పార్టీలతో సంబంధం లేదు ఎవరు గుర్తించే పని పనిచేస్తాం మా ఇంటి ద్వారాలు వాళ్ళ కోసమే తెలిసి ఉంటాయని చెప్పి గొప్పగా చెప్పినటువంటి తల్లి మా అక్క ప్రశాంత్ అమ్మగారు గారు కాబట్టి ప్రశాంత్ అమ్మ గారికి మరీ మరీ నేను విన్నవించుకునేది ఏంటంటే మా ఇనుములు గ్రామంలో ఉన్నటువంటి సర్పేషన్ రోడ్డు విషయంలో సొగం ఆగిపోయే తల్లి దీని దీని విషయంలో కూడా దాన్ని పూర్తి చేసి దాన్ని ఆ పక్క ఈ పక్క ఇరు వర్గాలు ఉన్నటువంటి ఆక్రమించినటువంటి ఆ యొక్క సిమెంట్ రోడ్డు చేసినటువంటి ఒక సర్పేషన్ రోడ్ని మళ్ళా అధికారుల ద్వారా దాన్ని మళ్ళీ అధికారుల ద్వారా వాళ్ళందరినీ కూడా తప్పించి ఆ యొక్క ఆ ఆక్రమించినటువంటి ఆ స్థలానికి రోడ్డు విస్తారంగా చేయవలసిందిగా మరి మరి నేను మన ప్రశాంత్ గారు ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము సుధాకర్ రెడ్డి గారు అయితేనేమి సునీల్ రెడ్డి గారు అయితేనేమి మరియు మా నిరుగుండపం గ్రామం గోపిరెడ్డి గారు అయితేనేమి వీళ్ళందరూ యువ నాయకులు సారథ్యంలో మేమందరం కట్టుబడి క్రమశిక్షణతో పనిచేస్తామని గ్రామ అభివృద్ధికి మరీ మరి నేను తెలుపుకుంటూ ఈ నేను ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు సుధాకర్ రెడ్డి గారు నేను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఆయనకు మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను